కోవిడ్ త్రీ పాయింట్ ఓ మళ్లీ కరోనా మహమ్మారి పంజా, తోడుగా మరో రెండు వైరస్లు. హాంకాంగ్, సింగపూర్లో కేసులు. హాంకాంగ్ను హడలెత్తిస్తున్న కేసుల తీవ్రత. రెండు వారాల్లో ముప్పై ఒక్క మంది మృత్యువాత. సింగపూర్లో ముప్పై శాతం పెరిగిన ఇన్ఫెక్షన్లు. ఆసియాలో కొత్త వేవ్ వ్యాప్తిపై ఆందోళన. వ్యాక్సిన్ బూస్టర్కు వైద్య నిపుణులు సూచనలు. మనం మళ్ళీ చూసుకున్నట్లయితే కోవిడ్ త్రీ పాయింట్ ఓ అనమాట మళ్ళీ కరోనా పంజా అయితే హడలెత్తిస్తూ ఉంది. ఐదేళ్ల కిందట ప్రపంచాన్ని వణికించిన కరోనా మహమ్మారి మళ్ళీ మనకి పంజా విసరబోతుందన్నమాట. ఆల్రెడీ రెండు దేశాల్లో ఈ కొత్త కరోనా త్రీ పాయింట్ ఓకి సంబంధించిన కేసులతో భారీగా మరణాలు అయితే సంభవిస్తున్నాయి. మనకి ఆసియాలోనే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆసియాని ఈసారి వణికించబోతుందన్నమాట. అందులో మన దేశానికి సంబంధించి ముఖ్యంగా బాగా ఎక్కువగా అంటే ఎక్కువ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. ఎందుకంటే మన పక్క దేశాల్లోనే ఇదంతా కూడా వస్తుంది. సింగపూర్, హాంకాంగ్ వీటిలోనే ఉందన్నమాట. ఇవన్నీ కూడా మనకి దగ్గరలోనే అయితే ఉంటాయి. వీటికి సంబంధించి సింగపూర్ ఆరోగ్య మంత్రి గారు అయితే తెలిపారు, గత కొన్ని నెలలుగా ఈ ప్రాంతంలో అంతటా కోవిడ్ కేసులు ఎక్కువగా అయితే నమోదవుతూ ఉండటం, స్థానికంగా వ్యాధి వ్యాధి తరంగాల్లో క్రమానుగత పెరగడం వల్ల ఆసియాలోని రెండు అతిపెద్ద నగరాల్లో ఆరోగ్య హెచ్చరికలు అయితే జారీ చేశామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఆరోగ్య అధికారులు అందిస్తూ సూచనలు అయితే ఇస్తున్నారు. రాబోయే శీతాకాలంలో వైరస్ మరింతగా చురుగ్గా ఉండే అవకాశం ఉంది. కోవిడ్ వైరస్ పునరాగా పునరా పునరాగమనం భారత్లో ఎక్కువ భాగాన్ని అనారోగ్య జనాభాలో ఎక్కువ భాగాన్ని అనారోగ్య దానికైతే గురి చేస్తుందని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కరోనా మహమ్మారి మళ్ళీ త్రీ పాయింట్ ఓ రూపంలో ప్రపంచంలో కాకుండా ముఖ్యంగా ఆసియాలోనే ఆసియా దేశాల మీద అయితే విరుచుకు పడబోతోందనమాట. సో మన దేశానికి సంబంధించి కూడా ఆల్రెడీ దీనికి సంబంధించి ఏ చిన్న కేసులు వచ్చినా మళ్ళీ అలర్ట్ అయితే చేయడం తప్పదని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.